సంఘంది ఈ మున్పల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. కడల మొలకలు ఉన్నది. మాణిక్యాలు రెండు దిక్కులు ఉన్నాయా?
రెండు దిక్కులు ఉన్నాయి.
రెండు దిక్కులు ఉన్నాయి. ఏం పేరు?
శేఖర్.
శేఖర్. ఫోన్ నంబర్ ఇట్లా తెలుసా? చెప్పు. 96 76 59 46 21. పైసలకి ఎన్ని దినాలు ఆగుతావు?
ఎన్ని దినాలంటే నమ్మకం ఉన్న వాళ్ళు ఉంటే ఆగుతాం.
నమ్మకం ఉన్న వాళ్ళు ఉంటే ఆగుతారంట. ఒక్కటే ఉన్నది, మంచిగా ఉన్నది. అంత పెద్దగా లేదు, అంత చిన్నగా లేదు, లేతది.
మెల్ల సంఘం.
మేల సంఘమా? మండల్?
మున్పల్లి.
మున్పల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. ఏం రేట్ చెప్పినారు?
35 చెప్పినాం.
35, 35, 35. Number, phone number?
Phone number అంత నోటెడ్ లేదు.
నోటెడ్ లేదా? కావాలనుకుంటే ఇంటికి రావాలి.
ఇంటికి రావాలి.
ఒక ఎన్ని దినాలు ఇంత ఉండొచ్చు?
15 రోజులు ఇంత.
15 దినాలు ఇంత. పాలు ఎన్ని ఇస్తుండొచ్చు అంజాదా?
2 లీటర్లు ఇస్తా, ఆవును కట్టేస్తా.
అవును కట్టేసి 2 లీటర్లు.
లేకని కట్టేస్తా.
లేకని కట్టేసి ఎవరికైనా వండుకోవచ్చు కదా, చిన్న ఆడపిల్లలు, మగ పిల్లలు, చిన్న పిల్లలు.
ఎవరికేమన్నా.
అట్లనే అవుతుంది మోసం.
చిన్న రాశిలో బాగున్నది. పుంగనూరు దాకా ఉన్నది ఇది. కానీ.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా తినకండి.